Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. టెట్ పరీక్షలో నార్మలైజేషన్ అంశం ఇప్పుడు చర్చానీయాంశమైంది. ఒకవేళ నార్మలైజేషన్ చేస్తే గనక మనకు నష్టం జరుగుతుందా లేదా లాభం జరుగుతుందా? అంటే ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది, చదవని వారు కూడా పాస్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నదా? ఈ అంశాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో దీన్ని మరి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక మనకు ts tet అనేది మనకు ఆన్లైన్ సెషన్ ఆన్లైన్ పద్ధతిలో మనకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. రోజుకు రెండు సెషన్లు, session one and session two. ఒక సెషన్లో పేపర్ అనేది, క్వశ్చన్ పేపర్ అనేది కొంతమందికి ఈజీగా వస్తుంది. ఇంకొక సెషన్లో కొంతమందికి మరి క్వశ్చన్ పేపర్ అయితే హార్డ్గా రావడం జరుగుతుంది. ఈజీగా వచ్చిన వాళ్ళు బాగానే రాసుకొని వెళ్ళిపోతున్నారు. హార్డ్గా వచ్చిన వాళ్ళు మరి మాకు క్వశ్చన్ పేపర్ చాలా హార్డ్గా వచ్చింది, సేమ్ సబ్జెక్ట్ అయినా సరే మా పరిస్థితి ఏందని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. సో ఈ రోజు మనకు తెలిసినటువంటి అంశం ఏంటంటే ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు. కంపల్సరిగా మరి టెట్ అధికారులు ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకైతే ఖచ్చితంగా మేము నార్మలైజేషన్ చేసే టెట్ యొక్క రిజల్ట్స్ ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏంటి అసలు ఈ నార్మలైజేషన్ ఏ విధంగా చేస్తారు, ఎవరికి నష్టం అవుతుంది, దీనివల్ల ఎవరికి లాభం అవుతుంది అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి డౌట్ అన్నమాట. సో నార్మలైజేషన్ చేస్తే నిజంగా కొంతమందికి నష్టం జరుగుతుందా, నిజంగా కొంతమందికి లాభం జరుగుతుందా, ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాము, మనకు ఫస్ట్ డే అంటే TET exam first day topper ఏదైతే మనకు ఏ సెషన్ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి. నేను ఇక్కడ నాలుగు రోజులు నేను ఎగ్జాంపుల్ గా తీసుకుంటున్నాను. First day, second day and third day, fourth day. So నాలుగు రోజులు టెట్ పరీక్షలు జరిగాయి ఆన్లైన్ లో అని చెప్పేసి అనుకుందాం మనం. ఓకేనా? ఫోర్ డేస్ రైట్. ఈ యొక్క నాలుగు రోజుల యొక్క టాప్ స్కోర్ అనేది మనం తీసుకుంటాం అనమాట. సో ఫస్ట్ డే టాపర్ వచ్చేసి నూట ముప్పై మార్కులు రావడం జరిగింది, రైట్. సెకండ్ డే టాపర్ కి నూట నలభై మార్కులు వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ పేపర్ ఈజీగా వచ్చింది దానికి. ఓకే, సో బాగా స్కోర్ చేశాడు కాబట్టి ఇక్కడ పేపర్ ఈజీగా వచ్చిందని అర్థమవుతుంది. And third day paper topper third day topper marks వచ్చేసి నూట పది మార్కులు, చాలా హార్డ్ వచ్చింది ఇక్కడ పేపర్, అందుకే తక్కువ స్కోర్ వచ్చేది. తర్వాత ఫోర్త్ డే టాపర్ మార్క్స్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ అనమాట. సో ఈ విధంగా నాలుగు రోజులకు సంబంధించినటువంటి ఈ యొక్క టాపర్స్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏం చేస్తామంటే, ఎస్ ఇక్కడ మనకు first day one thirty, second day one forty and third day one ten, fourth day one twenty, ఇవన్నీ మనము ప్లస్ చేస్తే కనుక మనకు వచ్చేటటువంటి స్కోరు ఫైవ్ హండ్రెడ్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క ఐదు వందలకి సో నాలుగు రోజులు జరిపాం కదా, సో నాలుగు రోజులు మనం డివైడెడ్ బై చేస్తే గనక ఖచ్చితంగా మనకు యావరేజ్ స్కోర్ అనేది నూట ఇరవై ఐదు రావడం జరుగుతుంది. సో ఇది this is the average score అనమాట. సో ఇది యావరేజ్ స్కోర్ గా పరిగణిస్తాం అనమాట. సో దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఏం చేస్తారంటే నెక్స్ట్ ప్రాసెస్ గా ఇప్పుడు మనకు యావరేజ్ స్కోర్ అనేది ఇక్కడ చూడండి, నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది మనకు ఒకసారి చూద్దాం. రైట్, యావరేజ్ స్కోర్ అనేది మనకు నూట ఇరవై ఐదు మార్కులు రావడం జరిగింది. సో మనకు ఏ సెషన్ అయినా తీసుకోండి, ఎట్లయినా తీసుకోండి, అంటే క్వశ్చన్ పేపర్ కొంతమందికి హార్డ్ గా వస్తుంది, క్వశ్చన్ కొంతమందికి మరి ఈజీగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే గనక ఈ రోజు ముప్పైవ తారీఖు మే రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మరి పేపర్ వన్ కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. సో మార్నింగ్ సెషన్ లో వచ్చినటువంటి షిఫ్ట్ వన్ మార్నింగ్ సెషన్ లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ చాలా మంది ఏం చెప్పారంటే చాలా ఈజీగా ఉంది. సో ప్రతి ఒక్కరికి కూడా నూట ఇరవై మార్కులు ప్లస్ అయితే వస్తాయి. ఇంగ్లీష్ కూడా బాగా చేసినటువంటి వాళ్ళకి నూట ముప్పై మార్కులు కూడా నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై మార్కులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు మరి చెప్తున్నారు. సో ఇప్పుడు మరి మరి ఇంకొక సెషన్ లో మరి రేపు గనక చూసుకుంటే గనక ఇంకొకరికి హార్డ్ గా వస్తుంది. మరి ఏంటి పరిస్థితి? మరి కొంతమందికి ఈజీగా వస్తుంది, కొంతమందికి హార్డ్ గా వస్తుంది. సో ఇలాంటప్పుడు ఏం చేస్తారంటే ఎస్ మనం ఇందాక చూసినట్లుగా చూసినట్లుగా సో నా మనకు నాలుగు రోజులకు సంబంధించి మనం యావరేజ్ తీయగా నూట ఇరవై ఐదు మార్కులు వచ్చాయి కదా. సో ఈ నూట ఇరవై ఐదు మార్కులు యావరేజ్ గా తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ డే ఏదైతే ఉందో మనకు నూట ముప్పై మార్కులు వచ్చాయి కదా ఫస్ట్ డే. సో నూట ఇరవై ఐదు యావరేజ్ అనుకున్నాం. సో ఈ నూట ఇరవై ఐదు మార్కులకి ఎన్ని మార్కులు తక్కువ ఉన్నాయండి? Minus five. So ఇక్కడ మైనస్ ఫైవ్ మార్క్స్ వీళ్ళు ఎవరికైతే ఫస్ట్ డే రాసినటువంటి వాళ్ళకి సో మైనస్ ఐదు మార్కులు అనేవి తీసేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తొంభై మార్కులు వచ్చాయి అనుకోండి, మైనస్ ఫైవ్ అవుతుంది. సో మీ యొక్క స్కోరు అప్పుడు ఎయిటీ ఫైవ్ అవుతుంది అనమాట. సో సెకండ్ డే చూద్దాం. సెకండ్ డే మనకు నూట నలభై మార్కులు వచ్చాయి, పేపర్ ఈజీగా వచ్చింది. సో నూట ఇరవై ఐదుకి మనకు మరి పదిహేను మార్కులు తేడా ఉన్నది నూట నలభై అంటే గనక, ఓకేనా. ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ మైనస్ ఫిఫ్టీన్ మార్క్స్ తీసేస్తారండి. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి మార్కులు పదిహేను మార్కులు తీసివేయడం జరుగుతుంది. సో చాలా ఈజీగా వచ్చింది కాబట్టి పేపరు ఇక్కడ మీకు ఆ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా తొంభై మార్కులు వచ్చాయంటే మీకు మైనస్ పదిహేను మార్కులు తీసేస్తారు, మీ యొక్క స్కోర్ అనేది డెబ్బై ఐదు మార్కులు అవుతుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, అలాగే థర్డ్ డే చూద్దాం. థర్డ్ డే అనేది మనకు నూట పది మార్కులు రావడం జరిగింది. సో ఈ నూట పది మార్కులు వచ్చినందుకు మనకు యావరేజ్ స్కోర్ నూట ఇరవై ఐదు అనుకున్నాం కదా. సో ప్లస్ ఫిఫ్టీన్ మార్క్స్ చేయాలి, అప్పుడే నూట ఇరవై ఐదు వస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా పదిహేను మార్కులు యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో కొంతమంది చదవకుండా డైరెక్ట్ గా అటెంప్ట్ చేస్తారు. సో చదవని వారు డైరెక్ట్ గా అటెంప్ట్ చేద్దాం అనుకుంటారు. వాళ్ళు డైరెక్ట్ గా పోయి చూస్తే కనుక వాళ్ళకు వచ్చే స్కోరు మరి డెబ్బై ఐదు మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నదనుకో, మరి ఇతను open candidate, open category candidate అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క స్కోర్ పదిహేను మార్కులు కలపడం వల్ల అతనికి తొంభై మార్కులు వస్తే ఇతను క్వాలిఫై అయిపోతాడు. ఇక బీసీ వాళ్ళు కూడా అంతే, ఫర్ ఎగ్జాంపుల్ అరవై మార్కులే వస్తున్నాయి అతనికి, ఈ పదిహేను మార్కులు కలపడం వల్ల సో బీసీ వాళ్ళకి ఎంత రావాలా, డెబ్బై ఐదు మార్కులు రావాలా, ఇతను క్వాలిఫై అయిపోతాడు. ఈ విధంగా చదవని వాళ్ళు కూడా, అంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ లేనటువంటి వాళ్ళు, ఎగ్జామ్ కి కొద్ది రోజుల ముందు చదివినటువంటి వాళ్ళు, మరి అక్కడ ఆ పేపర్ హార్డ్ గా ఉంది కాబట్టి ఎక్కువ బిట్స్ చేయలేరు కాబట్టి వాళ్ళకు వచ్చే స్కోరు అరవై మార్కులు వచ్చాయనుకోండి. సో బీసీ క్యాండిడేట్స్ అయితే డెబ్బై ఐదు మార్కులకు క్వాలిఫై. సో ఇంకా పదిహేను మార్కులు కలిపితే డెబ్బై ఐదు మార్కులు ఈజీగా వస్తాయి. ఇక్కడ వీళ్ళకు మరి జాక్పాట్ అనేది తగులుతుంది అనమాట. పదిహేను మార్కులు కలపడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఫోర్త్ డే స్కోర్ చూసుకున్నట్లయితే మనకు నూట ఇరవై రావడం జరిగింది. సో యావరేజ్ స్కోర్ ఎంత అండి, మనం ఎంత అనుకున్నాం, నూట ఇరవై ఐదు ఎగ్జాంపుల్. సో ఐదు మార్కులు కలపాలి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఈ సెషన్ లో రాసినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఐదు మార్కులు అయితే కలపడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా నార్మలైజేషన్ అనేది క్యాల్కులేషన్ చేస్తారనమాట. ఇప్పుడు టెట్ అభ్యర్థులందరూ కూడా ఇదే పరిస్థితి. ఒకవేళ రేపన్నాడు డిఎస్సిలో గనక ఇలాగే చేస్తే గనక మా యొక్క మరి జాబులు అంటే అవి డిస్టిక్ వైజ్ గా ఉండేటటువంటి డిస్టిక్ వైజ్ ఉన్నటువంటి పోస్టులు కాబట్టి మాక్సిమం అక్కడ చేయకపోతుండొచ్చు. కానీ ఒకవేళ అక్కడ చేస్తే గనక రేపన్నాడు మా పరిస్థితి ఏంది, మరి కొంతమందికి మార్కులు తగ్గుతాయి, కొంతమందికి మార్కులు పెరుగుతాయి కాబట్టి మేము ఎటు సైడ్ ఉంటామో తెలియదు అనేటటువంటి గందరగోళం అయితే ఉన్నది. ఈ యొక్క నార్మలైజేషన్ వల్ల కొంతమందికి ప్లస్ అవుతుంది, కొంతమందికి మైనస్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. అంటే ఈజీగా క్వశ్చన్ పేపర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకు మాత్రం మార్కులు అనేవి తగ్గిస్తారు. సో ఓకేనా, సో వాళ్ళకు మాత్రం మార్కులు తగ్గిస్తారు. ఎవరికైతే క్వశ్చన్ పేపర్ హార్డ్ గా వచ్చిందో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా మార్కులు కలిపేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ కూడా చూపించాను అనమాట. సో ఈ విధంగా ఉంటుందన్నమాట నార్మలైజేషన్. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.